అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందంటే దానికి నిదర్శనం ఒక మున్సిపల్ లిమిట్స్ లో నడి రోడ్డు మీద కలవట్టు మధ్యలో డ్యామేజ్ అయిపోయి పగిలిపోయి అది లోపల పోయి పడిపోతే ఈ రోజు టూ వీలర్లు కానీ ఆటోలు కానీ ఈ రోడ్లో కంటిన్యూషన్ ఎప్పుడు కూడా ట్రావెలింగ్ చేసే రోడ్డు. కనీసం మున్సిపల్ అధికారులు ఈ రోజుకి దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఇక్కడ స్థానిక నాయకులు కానీ స్థానిక ప్రజలు పోయి మున్సిపల్ అధికారులకి కంప్లైంట్ చేసినా కూడా ఈ ప్రభుత్వంలో అధికారులకు ఎలాంటి స్పందన, కనీసం స్పర్శ కూడా లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అదే విధంగా ఉంది. అధికారులు, మున్సిపల్ అధికారులు, ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కూడా అదే విధంగా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డా, నష్టం జరిగినా కూడా ఈ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉండే అధికారులకి ఎలాంటి ఆలోచన లేదు. తప్పనిసరిగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో వీటన్నిటికీ పరిష్కారం రావాలంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు కానీ రోడ్లు కానీ డెవలప్మెంట్ కావాలంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉందని ప్రజలందరూ కూడా గ్రహించారు. కనీసం మౌలిక వసతులు చిన్న చిన్నవి కూడా కంప్లీట్ చేయలేని చేతగాని ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉందంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి మోసపోయి ఈ విధమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. కళ్ళు తెరిచి మున్సిపల్ అధికారులు ఎప్పుడైనా కూడా దాన్ని రెక్టిఫై చేసి ఎవరికి నష్టం జరగకుండా, ఎవరైనా ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరిగితే వాళ్ళ కుటుంబమే నష్టపోయే పరిస్థితి. కనీసం మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోతే మా పార్టీ నుంచి అయినా దీన్ని రెక్టిఫై చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. మున్సిపల్ అధికారులు కళ్ళు తెరిచి మనం మున్సిపాలిటీలో ఉన్న సమస్యల్ని చిన్న చిన్న సమస్యలైనా కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.